హాయ్ ఫ్రెండ్స్, యేసు ప్రభు పలికిన రెండవ మాట, యేసయ్య శిలువలో రెండవ మాటగా, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అని ఆయన తన ప్రక్కన ఉన్నటువంటి దొంగతో పలికాడు. ఆయన ఒక దొంగ అయితే యేసు ప్రభుని హేళన చేస్తుంటే, ఇంకో దొంగ అయితే తను చేసిన పాపము నిమిత్తము పశ్చాత్తాపడుతున్నాడు. ఇది నాకు న్యాయమే, ఈ శిక్ష నాకు న్యాయమే, కానీ నీవైతే ఏ పాపం చేయలేనటువంటి వాడువు. ఏసయ్యా, నీ రాజ్యంలోనికి నువ్వు వెళ్ళినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని యేసు ప్రభుకి పశ్చాత్తాప హృదయంతో ప్రార్థన చేసినప్పుడు, నశించిన దానిని వెదకి రక్షించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు కనుక, నశించిపోతున్నటువంటి ఆ దొంగ పశ్చాత్తాప హృదయంతో కరుణించమని కేకలు వేసినప్పుడు యేసు ప్రభు తన పట్ల కరుణ చూపించి, కటాక్షము చూపించి, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావని దొంగకి హామీ ఇస్తున్నాడు యేసు ప్రభు. దొంగని క్షమించి దొంగకి నిత్య జీవాన్ని ఇస్తున్నాడు యేసయ్య. యేసయ్య ఎంత పాపినైనా క్షమించగలిగే మనసు ఆయనది. ఎంత పాపినైనా నరకం నుంచి తప్పించే గొప్ప దేవుడు ఆయన. కనుక ఆయన అంటున్నాడు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అని. నీవు నిజంగా పాపి అని నువ్వు భావిస్తే, ఈ వీడియో చూస్తున్న నీవు, ఏసయ్యా నన్ను క్షమించు, నేను పాపం చేశాను, నన్ను మన్నించు, నా కొరకు నువ్వు సిలువ వేయబడ్డావు, ఈ శిక్ష నాకు తగినది కానీ నాకు బదులుగా నువ్వు మరణిస్తున్నావు అని చెప్పి ఆయన నువ్వు వేడుకుంటే, ఏసై నీ పాపముల నుండి నిన్ను విడిపించి ఆ నిత్య జీవాన్ని ఇస్తాడు, నిత్య నరకం నుంచి తప్పించి ఆ పరలోక రాజ్యాన్ని ఇస్తాడు. ఈ సిలువలో వేయబడినటువంటి ఒక దొంగ హేళన చేసినప్పటికీ ఇంకో దొంగ పశ్చాత్తాప హృదయంతో యేసు ప్రభువుని క్షమించమని ప్రార్థన చేసి, తండ్రి నీ యొక్క నిత్య జీవంలోనికి నన్ను కూడా వారసునిగా చెయ్యు అనినప్పుడు యేసు ప్రభు తనకి భరోసానిచ్చి, ఇదిగో నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు, నేనుండు స్థలంలో నువ్వు ఉంటావు, నాతో నీవు నిశ్చయంగా ఉంటావని ఖచ్చితంగా యేసు ప్రభు తనకి భరోసానిస్తున్నాడు. ఈరోజు నీవు నేను పాపిని ప్రభు అని ప్రార్థన చేసినా నీకు కూడా అదే భరోసాను యేసయ్య ఇస్తున్నాడు.